Guys, welcome to village girl dreams. ఈరోజు అయితే నేను మా మమ్మీ వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామనుకున్నా. సో అందుకే మా మమ్మీకి తెలియకుండా చికెన్ అయితే వండుతున్నాను. చూడండి గైస్, ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ క్రి గంట గంట క్రితం ఇందులో చికెన్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నానబెట్టానండి. ఇప్పుడైతే ఇందులో కొంచెం ఆయిల్ పోసుకున్నాం. కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నాను. అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, గరం మసాలా రెడీ అయిందండి. సో ఇప్పుడు మనమైతే ఇందులో పచ్చిమిర్చితో పాటు ఆనియన్స్ వేసేద్దాం. గైస్, నేనైతే ఫస్ట్ టైం చికెన్ చేస్తున్నా, టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు. మమ్మీ వాళ్ళు మమ్మీ డాడీ చేను కాడికి అయితే పోయిర్రు. సో నేనైతే వాళ్ళు వచ్చేసరికి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా. అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది వండే వరకు మా మమ్మీ మా డాడీ రావద్దని కోరుకుందాం గాయస్, ప్లీజ్. గైస్, ఇప్పుడైతే రెండు బగారా లీవ్స్, ఇంకా సాజీరా కొంచెం, కొంచెం చెక్క, పువ్వు అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి స్మెల్ కోసం. కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకోవాలన్నట్టు. ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు కొంచెం వెల్లుల్లి ముద్ద వేసేద్దాం. ఏ పప్పులు భయపడ్డా గాయస్, ఇప్పుడే పప్పులు వచ్చింది గాయస్. హాయ్ చెప్పండి.
Hi guys.
ఇప్పటిదాకా వీడియో ఎట్లా తీయాలి, కర్రీ ఎట్లా ఉండాలి, ఫ్లాప్ అవుతుంది అనుకున్నా, కానీ మనకు పప్పులు వచ్చేసింది, వీడియో తీస్తుంది. సో గాయస్ చూడండి, ఇప్పుడైతే ఆనియన్స్ ఈ కలర్లు వచ్చాయి. ఇప్పుడు మనం మా పెరట్లోని పుదీనా,
శ్యామ స్మెల్ సూపర్ వస్తుంది.
ఇప్పుడైతే రోట్లో దంచిన అల్లం వేద్దాం. ఫ్రెష్గా దంచుకోండి అల్లం. ఏ నాన్ వెజ్ కర్రీస్లో అల్లం ఫ్రెష్గా దంచేస్తే టేస్ట్ బాగుంటుంది. సో కొంచెం హై ఫ్లేమ్ పెడదాం. పసుపు వేసుకో కొంచెం చాలు. ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే ఇప్పుడు వేసుకుందాం. మంచి
కొత్తిమీర. అరే సుమరా.
వావ్ గైస్, ఇప్పుడైతే మసాలా వేద్దాం. గరం మసాలా, ఇందులో ధనియాలు, కొన్ని ఎల్లిపాయలు, కొంచెం రెండు మూడు లవంగాలు, కొంచెం యాలకైతే వేసాను. మసాలా ఎక్కువ ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది టేస్ట్. చికెన్ ఫ్రై లానే ఇంకా వాటర్ ఏం పోయట్లేదు గైస్. స్మెల్. నెక్స్ట్ అయితే కొత్తిమీర వేసుకుందాం గైస్.
ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉంది.
మ్మ్. సూపర్ ఉంది.